ఈరోజు మంచి గోంగూర పచ్చడి. ఈరోజైతే మంచి గోంగూర పచ్చడి అయితే చేసుకుంటామండి. చాలా చాలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టము. రోటి పచ్చళ్ళు చేసి మినిమం దగ్గర దగ్గర నెల రోజులు కావచ్చిందండి. లేదంటే నేను వారానికి ఒకసారి నా రోటి పచ్చడి ఏదో ఒకటి చేస్తాను. కానీ కొంచెం అటు తిరుపతి వెళ్ళడము, అటు టెంపుల్స్కి అది తిరిగాం కదా బాగానే, అటు ఇటు తిరగడం, అది చుట్టాలు వచ్చారు. ఈ మధ్య అసలు రోటి పచ్చళ్ళు చేయడం కుదరలేదనమాట. ఈరోజైతే మంచి గోంగూర పచ్చడి చేస్తా. మంచిగా కొబ్బరికాయ వేసి గోంగూర పచ్చడి అయితే చేస్తాను. ఇక మా బాబు నేను నీట్ చేస్తున్నామండి, క్లీన్ చేస్తున్నాము. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. గోంగూర పచ్చడి చేస్తానని గోంగూర అయితే క్లీన్ చేసుకున్నాను కదండి. క్లీనింగ్ అయిపోయింది. శుభ్రంగా 2-3 సార్లు కూడా కడిగేసుకున్నాను గోంగూర. గోంగూరలో కొబ్బరికాయ వేసి గోంగూర కొబ్బరి పచ్చడి అయితే చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోనండి, మనకి గోంగూర అయితే నీట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, కడిగేసుకున్నాను. ఇదైతే 4 కట్టల వరకు గోంగూర అండి. సగము కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఒక 2 స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ అండి. ఎండుమిర్చి వచ్చేసి ఒక 30 వరకు తీసుకున్నాను. మనకి గోంగూర పచ్చడిలో కారం ఉండాలండి, కారం లేకపోతే బాగోదు. ఈ కారం అనేది ఒకవేళ తక్కువ తింటే తక్కువ చేసుకోండి, ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నాకైతే మినిమం ఈ కారం అయితే మేము తింటాము, ఓకేనా? ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇగో జీలకర్ర మినపప్పు వేసేసుకుందాము. మనకి జీలకర్ర మినపప్పు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయండి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇగో చూడండి, మన గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారేదాకా ఆగుదాము. ఓకేనండి, పచ్చడి అయితే చేసేసుకుందాము. రోలు తెచ్చేసుకుని పెట్టుకున్నాను, అన్నీ తెచ్చుకుని పెట్టుకున్నా. 1 by 1 వేసి మనం పచ్చడి అయితే నూరేసుకోవడమే. ముందుగా నేను కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటానండి మెత్తగా. ఓకేనండి, కొబ్బరికాయ ఈ విధంగా అయ్యే వరకు మనమైతే దంచుకోవాలి. నేనైతే ఇది తీసుకుని పక్కకు పెట్టుకుంటా. ఎండుమిర్చి, ఉప్పు వేసుకోవాలండి. గోంగూర కదా, కొంచెం మనకి ఉప్పు కారము రెండు ఎక్కువే పడతాయి. ఎక్కువ పడతాయి అంటే మరీ ఎక్కువ కాదు, మనకి టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోనండి, ఇదం వరకు ఈ విధంగా పొడి చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనము వెల్లుల్లిపాయ వేసి దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయ పచ్చిదే బాగుంటుందండి ఫ్లేవరు. మనం ఇందులో ఒక్కొక్క చుక్క కూడా నీళ్ళు వాడకూడదండి, వాడని అవసరం కూడా లేదు. మనకి నీళ్ళు వేసుకుంటే ఏంటంటే నిల్వ ఆగదు పచ్చడి. నేను ఈరోజు కొబ్బరి వేసాను కాబట్టి నువ్వులు వేయలేదండి, లేదంటే నేను నువ్వులతో చేస్తాను గోంగూర పచ్చడి. ఇప్పుడు మనము ఈ గోంగూర అనేది వేసేసుకోవాలి. ఇంతేనండి, మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక్కసారి ఉప్పు చూసుకుంటాను. అబ్బా, నోట్లో నుంచి అయితే మాట రావట్లేదండి, అంత బాగుంది. ఉప్పు కారం కరెక్ట్గా కొలత చూసినట్టయితే వేసాను. చాలా చాలా బాగుంది. మధ్య మధ్యలో కొబ్బరికాయ తగులుతూ చాలా టేస్ట్గా ఉందండి. గోంగూర పచ్చడి కొబ్బరితో కూడా కొబ్బరి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? కాడలు తెల్లగున్న గోంగూరలు అయితే చింతపండు వేసుకోవాలి. మనకి కాడలు ఎర్రగున్న గోంగూరలు అయితే చింతపండు అవసరం లేదండి, చాలా పుల్లగా ఉంటుంది. ఈ పులుపు అయితే సరిపోద్ది. మేమైతే వేసుకోము ఎర్ర గోంగూరలో. ఒకవేళ తెల్ల గోంగూర ఉంటే దాంట్లో అయితే చింతపండు వేస్తానండి. టమాటాలు కానీ చింతపండు కానీ అందులో వేసుకోవాలన్నమాట. మనకి ఇందులో అవసరం లేదు.
పచ్చడికైతే తాలింపు వేస్తానండి. బాండీ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి తగినంత. నేను పోపు కోసం అయితే ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు వేస్తానండి. పల్లీలు ఇష్టాన్ని బట్టండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది మా పిల్లలకైతే ఇష్టము, అందుకోసం నేను పల్లీలు అయితే వేసాను. ఈ పోపు దినుసులు అనేది ఇష్టాన్ని బట్టి వేసుకోవాలండి, ఎందుకంటే నాకు పిల్లలు తింటారనమాట. అందుకు నేను పిల్లలకి నచ్చినట్లయితే చేస్తాను. పోపు ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు అయితే పెట్టేసుకోవచ్చండి. నేనైతే శనగపప్పు, మినపప్పు కూడా వేస్తాను. పల్లీలు అయితే వేగాయండి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లు శనగపప్పు అయితే వేసాను. ఒక స్పూన్ వరకు మినపప్పు వేసానండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు. ఇవైతే మనము మంచిగా కలర్ వచ్చేటట్టయితే వేయించుకోవాలి. ఈ పచ్చడిలోకి మనకి తాలింపు లేకుండా కూడా బాగుంటుందండి. పెట్టుకోవడం అనేది మన ఇష్టాన్ని బట్టి పెట్టుకోవడం అంతే తప్పించి తాలింపు లేకుండా కూడా తినేయచ్చు. అలానే ఇందులోనే ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్నది వేసుకుంటున్నానండి తాలింపులోకి. ఒక వెల్లుల్లిపాయ ఏమో పచ్చడి చేసుకున్నప్పుడు పచ్చిదే వేసుకున్నాను. వేసుకుని పచ్చడిలో వేసేసుకున్నాను. పచ్చి వెల్లుల్లిపాయ వేసుకుని పచ్చడి నూరుకున్నాను నేను. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ అయితే పొట్టు తీసి వేసుకున్నాను అనమాట. ఇదిగోనండి, ఒక 3 ఎండుమిర్చి, ఒక గుప్పుడంతా కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంగువ అండి. ఇంగువ కూడా మీ టేస్ట్, మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇంతేనండి, మన పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనము పచ్చడి వేసేసుకోవాలి. వేసుకొని మనం మంచిగా పోపు అంతా కలిసేటట్టయితే కలిపేసుకోవాలన్నమాట. చూస్తుంటేనే తెలుస్తుంది దీని టేస్ట్ ఎంత బాగుంటుంది అనేసి. ఓకే అండి, నేనైతే స్టవ్ బంద్ చేస్తాను ఇంకా. ఓకేనా? ఇంకా దీనికి లాస్ట్ వేసుకునేది ఒకటి ఉంది, మీకు చూపిస్తాను. ఒక 2 నిమిషాలు ఆగి ఇది కొంచెం చల్లారనిద్దాం పచ్చడి. ఓకేనా? ఓకే అండి, పచ్చడి అయితే కొంచెంగా చల్లారింది. ఇప్పుడు మనకి చూడండి ఉల్లిపాయలు, ఇవి చిన్న ఉల్లిపాయలు అండి. ఒక ఉల్లిపాయ 4 ముక్కల కింద ఇది చేసుకున్నాను. ఇది వేస్తానండి ఫైనల్ టచ్ దీనికి.
వేసేసుకోవాలి. వేసుకుని మంచిగా కలిసేటట్టయితే కలిపేసుకోండి. అసలు దీంతోనే ఉంటుందండి అసలైన టేస్ట్. ఎవరైనా తెలియకపోతే ట్రై చేయండి, తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. మంచిగా మనం తింటూ ఉంటే ఈ పచ్చి ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుకుంటూ, ఇదిగో చూడండి మన పచ్చడ అసలు చాలా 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 బాగా వచ్చింది. టేస్ట్ అయితే నేను చూశాను, అదిరిపోయింది. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవండి. ఇక మనము లంచ్ చేయడమే. లంచ్ చేసేటప్పుడైతే మనము మాట్లాడుకుందాం, ఓకేనా? సూపర్ ఉందండి, హైలైట్.
సూపర్.
మాట్లాడకూడదు, మాట్లాడకుండా తినేయడమే, అంత బాగుంది. మీరు సేమ్ నేను చేసినట్టు ట్రై చేయండి. వీలుంటే రోట్లో చేసుకోండి, టేస్ట్కి తిరిగి ఉండదు. ఎలా ఉంది బంగారం?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మేము రోటి పచ్చళ్ళు ఎక్కువ తింటామండి. రోటి పచ్చడి చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు కూడా. దొండకాయ, దోసకాయ ఏదైనా కానీ, బీరకాయ అయినా కానీ, వంకాయ అయినా కానీ, టమాటా, ఇలాగా వారానికి ఒకసారైనా ఏదో ఒక రోటి పచ్చడి చేస్తానండి. అంటే నేను అన్ని వీడియోస్ తీయను, కానీ రోటి పచ్చళ్ళు అయితే బాగా చేస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు తింటారు. దానికి ఈరోజైతే మజ్జిగ చారు చేశానండి. మజ్జిగ చారు, గోంగూర పచ్చడి. ఈరోజు సింపుల్గా అయిపోయింది వంట అయితే, ఓకేనా? మళ్ళీ రేపు పొద్దుట వేరే రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి బాబు. లైక్ చేయట్లేదండి, వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రేపొద్దుట మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
బాయ్.